ఏనా?
నేనంటే
ఆ.
పని చేయాలంటే చేయలేదు, డబ్బులు పని పని చేసి పని చేసిన.
నువ్వు ఇవ్వండి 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 రూపాయలు రెండు ఇచ్చేస్తాను రెండు రోజులు ఈ రూపాయలు.
Hi friends, welcome to our channel George connecting vlogs.
ఆ.
ఇక్కడ సీనా ఉన్నాడు, సీనా దోస్తు వెంకటేష్ ఉన్నాడు,
లైవ్ అది లైవ్ లైవ్.
ఉమ్.
గుర్తున్నారు ఫ్రెండ్స్ మీకు. విశ్వదాభిరామ వినుర్వేమ పద్యం చెప్పాడు కదా, ఆ పోటుగాడు ఇతనే.
ఆ?
మచ్చా విశ్వదాభిరామ
ఇస్తారమ్మ
విశ్వదాభిరామ
ఇస్తారా రామ రమ రమ
వినురవేమ స్వామి. ఉప్పు కప్పు రంబు
ఉప్పు రమ
ఉప్పు కప్పు రంబు
ఉప్పు
రే సీరియస్ చెప్ప
నేను చెప్పలేదు సార్.
రే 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 అంతేలే ఫ్రెండ్, ఏం చేద్దాం.
ఉమ్.
ఉప్పు కర్పూరంబు
ఉప్పు కపురము
నొక్క పోలిక నుండు
ఒక్కలో పోతుండు
చూడ చూడ రుచుల
సోల రుసు
జాడ వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
జడరయ పురుషుల.
Hi friends, welcome to our channel George connecting vlogs. ఇతను ఎవరో మీరు గుర్తుపట్టండి. ఈ పోలికలు ఇంకే వ్యక్తులైనా కనబడతాయేమో. కొండయ్య అన్న, పెదకొండ అన్న, హాయ్ చెప్పు.
ఏముంది సార్? హాయ్
ఎంజేఎన్ జస్విత, కొండయ్య సీను బ్రో ఎక్కడ? ఈయన కొండయ్య వాళ్ళ అన్న సిస్టర్. పక్కన సీను తలలో పేను.
అయిపోయిందా? ఎంత తీసినావా? ఆయనకి ఇరవై రూపాయలు ఇచ్చి.
హాయ్ చెప్పు సీను.
హాయ్.
ఏడ ఇరవై రూపాయలా?
హాయ్ చెప్పు మచ్చా. ఏ చూడాలి, హాయ్ చెప్పురా.
హాయ్.
హాయ్.
హాయ్ కాదు, హాయ్ అంటే ఇది వేరేది అయిపోద్ది. హాయ్
ఇరవై రూపాయలు
టీ ఇవ్వాలి.
ప్లీజ్ డబుల్ ట్యాప్ అన్న,
డబుల్
డబుల్ ట్యాప్ చేసి
సరే, తినే వస్తున్నా.
చేస్తారా?
చెప్పురా రే. సీను మామ హాయ్, కొండ మామ హాయ్, బాబాయ్ నీ పేరేంటి?
హాయ్.
వెంకటేష్ చెప్పు, ఏం పేరు నీ పేరు?
నా పేరు ఏడసి.
ఏ రాష్ట్రంలో ఉన్నావు నువ్వా?
ఇక్కడ కైలాసకాలం ఉన్నా.
ఏ రాష్ట్రం?
రాష్ట్రం అంటే కైలాసకాలం ఉన్నాం కళాశాల.
మన దేశం పేరు ఏం పేరా?
మన దేశం ఇక్కడ ఆంధ్ర ఆంధ్రదేశం
ఆహా, మన జిల్లా పేరా?
చిత్తూరు. తిరుపతి.
సరేగానే. అసతోమా చెప్పా.
అసస్తామా అసస్తమ్మా
అసతోమా జ్యోతిర్గమయ.
వసంతమ్మ కదరా,
అమ్మా.
వసంతక్క పేరు వచ్చేస్తుంది.
మేడి పండు చూడ,
నేడు పడు చూడ చూడ నేడు పడు చూడ నేడు ఉండు పొట్ట చోట ఉండు
మేడి పండు చూడ మేలుమయుండు, పొట్ట విప్పు చూడ, పొట్ట విప్పి చూడ పురుగులుండు.
పొట్ట చూడ ఉండు పురుండు.
జై జగన్ అంట. ఓకే బ్రో.
జై జగన్ ఉండు.
ఆడ వేరు కామెంట్స్ రా నాయన.
మన ప్రస్తుత ప్రధానమంత్రి ఎవరా?
ఆయన ఆయన కదా ఏమారా అంటే ఈయన ముఖ్య ఈయన వాచ్మెన్
ఆయన ఎవరు ఉండరా రే? మన ప్రధానమంత్రి ఎవరు?
వాచ్మెన్
వాచ్మెనా?
ఆయన పెద్ద ఆయన ఆయన పేరు ఆయన పేరు
సరే, మన చీఫ్ మినిస్టర్ ఎవరా?
సీమెట్ అంటే ఈయన కదా ఇక్కడ ఆయన పేరు ఆయన పేరు పేరు మాట్లాడు.
ఫ్రెండ్స్, ఇది జస్ట్ సరదా ఫన్నీ కోసమే. దీంట్లో ఏ రాజకీయ కోణం లేదు, ఏ యొక్క వ్యక్తిని దూషించడం కానీ వాళ్ళని కించపరచలేదు ఏది లేదు.
గోపాలకృష్ణ కొడుకు
జస్ట్ నవ్వుకోవడానికి మాత్రమే, అర్థం చేసుకోగలరు.
గోపాలకృష్ణ కొడుకు యా
కాదురా, మన సీఎం సీఎం ఎవరా?
సీఎంఆర్ ఈయన చంద్రబాబు నాయుడు.
పిఎమ్మా పిఎమ్మా
సీఎం ఇక్కడ ఈయన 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 ఎమ్మెల్యే అంటే ఇక్కడ ఈయన గోపాలకృష్ణ కొడుకు.
ఆహా, అవునా? ఎన్ని రాష్ట్రాలు మన దేశంలో ఉండేది మొత్తం?
మన రాష్ట్రంలో మొత్తం ఉన్నది ముప్పై రెండు రసం ముప్పై రెండు.
ఎన్ని రాష్ట్రాలా? సరేగానే ఒక ఏనుగంట అడవిలో కొట్టుకుని ఏదో కాలు ఇరిగిపోయిందంట, రక్తం పోతుందంట.
ఖాళీ ఇరుపులాడా ఖాళీ ఇరుపులాడా
చెప్పేది నువ్వు, ఆ ఏనుగుకి రక్తం అంటే ఇస్తావా?
రక్తం కదా కాలు ఏనుగు వచ్చిందంట. ఏనుగు వచ్చినప్పుడు మనిషికి ఒక కావాలన్న మనిషి అన్నాడు రక్తం అడుగుంట ఏనుగు.
నేను చెప్పేది పూర్తిగా రా తంబెల్చంగా. ఒక ఏనుగు అడవిలో పోతా ఉందంట, గుంట్లో దిగిందంట. గబక్క
ఆ గుంటలో ఆవిడ పెట్టిన లాగా మనం.
చెప్పేది మచ్చా, గుంట్లో దిగిందంట, కాలు పేడు ఏదో గుచ్చుకొని రక్తం పోయిందంట. ఎంత చాలా రక్తం పోయిందంట. ఆ రక్తం పోయేసరికి ఆ ఏనుగుకి దాదాపు యాభై లీటర్ల రక్తం పోయిందంట. ఆ రక్తం నువ్వు ఇస్తావా?
ఆ రక్తం ఇచ్చేసాం మేము ఎవరు బతుకదు మేడ చెప్పా.
సరే ఒక పని చెయ్యి, దానికి రక్తం పోయింది కదా, దాని బదులు నీ రక్తం ఇచ్చేసి.
నా రక్తం ఇచ్చేసే పని పాలానికి పనిగా పని కూడా పాలానికా నాకు ఐదు వందల బల్లే నీకు ఎట్టయినా ఇస్తా రక్తం రా ఏనుక్కి పనికి పాలమే.
ఐదు వందలు ఇస్తారంట్రా.
యాభై లీటర్లు కావాలంట.
ఓ అమ్మ యాభై ఏటలు మనకు ఇక్కడ ఉండదు ఇక్కడ రక్తం మన ఒంట్లో ఒంట్లో రక్తం అంత
ఒరే నువ్వు ఎన్ని కిలోలా?
ఉండదు యాభై కేలు ఉండదు
యాభై కిలోలు ఉంటే యాభై లీటర్ల రక్తం ఉంటుందిరా.
ఉంటుంది. తుక్కు అయిపోయింది అక్కడ మొత్తం కాళ్ళు కాళ్ళు ఇదో కాలుతో కూడా నాకు.
సరే ఒక పని చేస్తావా? సరే ఇంకో పని చేస్తావా? సరే రక్తం పోతే పోయింది, ఇంకో పని చేస్తావా? పెద్ద ప్యాలెస్ అంటది, డెబ్బై ఎనిమిది రూములు ఉంటాయి. ఎన్ని రూములా?
డెబ్బై రెండు.
డెబ్బై ఎనిమిది రూములు. ఒక్కొక్క రూము దాదాపు యాభై అడుగులు వెడల్పు ఉంటుంది. ఆ రూములు తెల్లారులేసి మాపేయాలంటారు.
ఆపేయాల.
వంద రూములు వేసేయాలి రోజుకి. వేస్తావా?
ఎంత ఇస్తారా?
ఎంత? ఒకటిన్నర రూపాయి ఇస్తారు.
ఒకటో రూపాయలు మాకెందుకు? మాక మా కాళ్ళు పోయి పెట్టుకునేసి చేసుకుని ఒకటో రూపాయి ఇస్తాడు ఇంక.
ఒకటిన్నర రూపాయి కాదు, ఒకటిన్నర రూపాయి ఒక లక్ష అంతే.
ఒకటో రూపాయి అంటయా?
ఒక లక్ష రెండు లక్షలు.
పోవా పనికా? ఇంకే పనికి పోతావా?
ఒకటో రూపాయి అంటే మేము ఏడో రూపాయలు కూలి పెట్టుకునేస్తే ఒకటో రూపాయి పోవాలనా?
సరే, నీకు రోజుకి ఎనిమిది వందలు ఇస్తారా?
అంతే.
చేస్తావా ఇంకో పని? వేరే పని చేస్తావా?
చేస్తావా?
ఏమిలే, ఉదయం లేచి సూర్యుడు ఆకాశం నుంచి బయటకు వస్తాడు కదా, దాన్ని బయటకు తీసుకొచ్చే పని.
నువ్వు చెప్పేది ఆడు ముంబైలో పోయేసినా చూడు తీసుకో.
ఇటు తిరిగిరా రే, ఏం లేదు అంటే షా మచ్చే కదా నువ్వు.
కాద్యా, ఆడ నుంచి తీసుకుని ఎట్ట వచ్చినా?
సూర్యుడిని, సూర్యుడు ఆకాశంలో ఉంటాడు కదా, మంచి పని నువ్వు లైవ్లో వాళ్ళు చూస్తున్నారు నిన్ను, పని చెప్పారు కదా నీకా, వాళ్ళు వింటా ఉన్నారు. సూర్యుడు అంట మబ్బులో నుంచి బయటకు వస్తాడు కదా, ఆ సూర్యుడిని నువ్వు నెట్టాలంట వెనక చేరి ఆకాశం నుంచి బయటికి.
ఏందే అదే మేము పోయేసి అది నెట్టేస్తానా? నెట్టేస్తాం పోయాడా దగ్గర పోయా. ఎంత ఉన్నాడు ఆయన సూర్యుడా?
ఒరే నిన్ను తీసిపోయి ప్రత్యేకమైన రాకెట్లు తీసిపోయి నిన్ను ఆడ నిలబెడతారంట సూర్యుడు వెనక. నీకు ఒక ఇనప స్టీల్ కవచం ఒకటి ఇస్తారు.
నాకు వద్దు.
ఎన్ని మచ్చాడా ఆ స్టీల్ కవచం ఇస్తారా, దాన్ని వేసుకునేసి నువ్వు నెట్టాలి దాన్ని సూర్యుడిని బయటికి.
నాకు వద్దు.
అంటే ఉదయం ఉదయం అవుతుంది కదా, తెల్లారుతుంది కదా, తెల్లారి దానికోసం దాన్ని నెట్టాల సూర్యుని.
నెట్టాలి నెట్టాలి దాన్ని నెట్టితే పోతుంది ఏడు గడిది.
చేస్తావా పనా?
చేస్తాను చేస్తాను.
ఇంకో పనులు చేస్తావా? సముద్రం అలలు వస్తుంటాయి చూడు, అలలు, ఆ అలలు తెల్లారు లేచి రాత్రి దాకా లెక్క పెట్టాల
ఏందే ఎంత ఆలోచన లెక్క పెట్టాలా?
అలలు. అదే పని ఎన్ని అలలు లెక్క పెడితే అంత యా పైసలు. యా ఒరేయ్ ఒక ఒక అల లెక్క పెడితే యాభై పైసలు.
పోయా నువ్వు నువ్వు అలలు ఎంత ఎన్ని ఎన్ని అలలు వస్తాడా? లెక్క లెక్క పెట్టాలినా?
ఒరే అలలు పడతా ఉంటలా, ఈ వస్తా ఉంటే లెక్క పెడతా ఉంటా, రాసుకోవాలి నువ్వు డైరీలో.
నువ్వు నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఏమే
చూడైతే చూడు చూడైతే చేస్తాడ.
అంతేలేరా ఫ్రెండ్, ఈ పని చేయలేవు నా కోసమా? Revanth Reddy hi, George hi sister, hi brother.
ఏం చూడరావు
బారు బరు చీరు ఎలా దొరుకుతారన్నా ఇలాంటి వాళ్ళు నీకు?
ఏం ఆయన సీ బాయ్ నువ్వా?
చెంబా తీరేదురా అంటే పని మామ. సరే లెక్క పెట్ట వాళ్ళలా. సరే ఇంకో పని చేస్తావా? ఒక మూడు టన్నుల ఇసుక తోసేస్తారు నీ ముందు. దాన్ని ఏం చేయాలంటే ఒకే రోజులో చిన్న పాలాడు ఉంటుంది చూడు, పాలు పోస్తాను పాలాళ్ళు, చెప్పేదినరా.
పాడుతూ పోయాలా?
ఒరే మూడు లారీల ఇసుక ఆ పాలాడుతూ ఎత్తుకొని ఒకే రోజులో ఆ ఇసుక వేరే ఇంట్లో పోసేయాల.
ఏంది పాడుతుంది? ఏమంటే నాకు స్వామి ఇక్కడ పని నాకు దండ ఉన్నావు స్వామి, ఇక్కడ పని నాకు
మంచి పని కదరా అదా.
ఏంది పాడుతుంది పాడుతుంది మూడు ఇసుకలు తీయాలంటే మన వల్ల అవుతుందా? మూడు టిప్పులా
పాలాడి తెలుసు కదా, పిల్లకాయలు పాలు పోస్తారే.
పాలు బస్తాను, మూడు టిప్పులు ఇసుక పోయాలంటే అవుతుంది మనకా?
ఆ ఇసుకని నువ్వు ఎత్తుకొని పాలాడుతూ ఎత్తుకొని ఈ మిద్ది మీద పోసేయాల. వేసినా ఏడకరా అంతే.
మిద్ది మీద
సరేలే సరేలే
అతడా
పోయాల, పోస్తావా?
ఇవ్వలేవు.
హాయ్, రెస్పాండ్ అవ్వండి బ్రదర్. వీడిని మధ్యలో అడగాలి కదా డైలాగులు. సరే అది వదిలేరు, ఇంకో పని చేస్తావా? చెప్పు, చేస్తావా? ఏం పనా?
ఏం పని చేస్తావు?
Hi uncle. ఏం లేదురా, ఇక్కడ ఒక వెయ్యి మంది తలలకి గుండు చేస్తారు. చెప్పి చెప్పి చెప్పాను చెప్పేది నువ్వు.
నాకు
మీసాలన్న పేరేంటి? వెంకటేష్ బ్రో. ఇదో వెయ్యి వెంట్రుకలు ఉంటాయి కదా ఎడిను, ఆ వెంట్రుకలు గుండు చేస్తారు. వెయ్యి వెయ్యి తలలకు గుండు చేస్తారు. ఆ గుండు చేసేస్తారు వెంట్రుకలు, అవి ఒక్కొక్కటి లెక్క పెట్టే పని.
అంటే ఇంట్లో ఎన్ని గుర్తాడు లెక్క పెట్టాలనా?
పది గోతాములు వస్తాయి. ఆ గోతం వెంట్రుకలన్నీ కూర్చొని తీరిగ్గా లెక్క పెట్టాలా. లెక్క పెడతావా?
ఈ సమయాలు తక్కదే అసలు నువ్వు ఆ ఇంటికి నీ ఇప్పుడు ఇప్పుడు లెక్క చెప్పి చెప్పా. ఆ గుండెలు మొత్తం లెక్క లెక్క
నీకు ఒకే రోజు టైం ఇస్తారా, ఇరవై నాలుగు గంటలు లెక్క పెట్టించేయాలి వాళ్ళకి.
నేను లెక్క చేయలేను.
హవారి వెంకీ మామ ఎలా ఉండవని అడుగుతున్నాడు. బాగున్నావంట?
బాగున్నా.
మోషన్స్ ఏం కాలేదు కదా?
ఏ సమయం నువ్వు మొబైల్ కూడా వదలబాక నువ్వు.
ఏం వదలలే. ఇంకేం విషయాలా?
కాయ విసాలా కాయ విసాలా కాయ వెళ్ళకొచ్చాను. నువ్వు నా జాజ ఇంటికాడ అన్నం తిన్నాను,
అది తెద్దులేదు, మా ఫ్రెండ్స్ ఇద్దరు మనం తినాలి అంతే, తప్పులేదు.
తిన్న అన్నం తిన్నాను. లచ్చలో పెట్టినాడు, కోడి పెట్టినాడు నాకు.
లచ్చలు పెట్టినాడా?
లచ్చలో పెట్టినాడు అన్నం.
లక్షణంగా తిన్నావు, ఓకే.
వాడు ఉందా సార్ చేత పని వంటకి.
సరే ఒక పని చేస్తావు అయితే, విమానం పోతూ ఉంటుంది. విమానం వాళ్ళు చెప్పినారు, నాకు ఫోన్ చేయనారు ఆ పని ఉందని. వెంకీ మామ గట్టిగా పుర్రు గ్యాస్ ఇస్తాడు. విమానం పోతూ ఉంటుంది. ఎలా ఉన్నారు?
ఏం పని అంటే
హాయ్ సిస్టర్, బాగున్నాం సిస్టర్. చాలా రోజులకి వచ్చారు లైవ్లోకి. మీరు బాగున్నారా? విమానం పోతూ ఉంటుంది, గాల్లో పోతూ ఉంటుంది.
అదే
పోతూ ఉండే విమానాన్ని గాల్లోనే బకెట్లు ఎత్తుకుని కడగాల,
విమానన్నా పై పైన
కడగాల, వాటర్ సర్వీస్ చేయాల. ఒరే ఆహా, వాళ్ళు తాడేసి కట్టేస్తారు ఇన్ని గాల్లోనే.
ఏడా ఏడ ఏడా
కొండయ్య సీను బ్రో ఎక్కడ? ఇప్పుడు ఎంతసేపు కొండయ్య సీను ఇక్కడ ఉన్నాడు, జస్ట్ భోజనం చేయడానికి వెళ్ళాడు సిస్టర్. ఇతను కొండయ్య వాళ్ళ ఓన్ బ్రదర్ వెంకటేష్, కొండయ్య వాళ్ళ ఓన్ బ్రదర్ వెంకటేష్. చెప్పురా, హాయ్ చెప్పు.
హాయ్ తమ్ముడు.
కొండయ్య నీకేమవుతాడా? మీకోసం ఒక పద్యం చెప్తాడు. ఉప్పు కప్పురంబు,
ఉప్పురు ముఖము
ఉప్పు కర్పూరంబు,
ఉప్పురు కర్పూరము
నొక్క పోలిక నుండు, నొక్క పోలిక నుండు,
నట ఉండు నట ఉండు
చూడ చూడ రుచుల
షోడశ రోజుగా జారయ్య
జాడ వేరయా, పురుషులందు పుణ్య పురుషులు వేరయా,
పురుషులయ్య
విశ్వదాభిరామ వినురవేమ,
విశ్వతమయ్యా
విశ్వదాభిరామ వినురవేమ. రే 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 ఇట్లా చెప్పు చెప్పు. విశ్వదాభిరామ, విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వతారామ వినరమ
ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్లోకి వచ్చిన వాళ్ళు దయచేసి లైక్ చేయండి. మీ లైక్లే మాకు ఛానల్ గ్రో అవడానికి కొంచెం హెల్ప్ చేస్తుంది. దయచేసి లైక్ చేయండి. అరవై మంది చూస్తున్నారు, కనీసం ఇరవై లైక్లైనా చేయండి. వెంకీ మామకి ఇంగ్లీష్ వచ్చా?
ఇరవై ముప్పై.
ఇంగ్లీష్ ఏం బ్రో, అన్నీ వచ్చు. Venky bro hi. Shantipriya sister నీకు హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పు, హాయ్ అని చెప్పు.
హాయ్
హాయ్ సిస్టర్ బాగున్నారా నువ్వు?
హాయ్ సిస్టర్ బాగున్నారా?
హాయ్ సిస్టర్ బాగున్నారా నువ్వు?
సిస్టర్ బాగున్నారా?
ఎలా ఉన్నారు? భోంచేశారా అనుకో.
ఆయన మాట్లాడతా.
నీ కామెంట్స్ వస్తుంది ఇక్కడ.
హాయ్ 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 బాగున్నారా మేడం?
బాగున్నారా? భోంచేశారా నువ్వు?
భోంచేనా మేడం?
నేను కొండయ్యాలన్నా పెద్ద మెట్లే పెద్ద మెట్లు అండి తమాషాగా లేరు అది.
కొండలు అన్నానా?
ఇట్లా ఇట్లా బాగున్నాం బ్రో, బాగున్నదంట సిస్టర్. ఏం మందలు చెప్పు, చెప్పు.
చెప్పు.
తిన్నాం బ్రో. తిన్నాదంట సిస్టర్. నువ్వు తిన్నావంట?
అదే అన్న.
ఏం కూర అంట?
నా శ్రీకరం
స్పీకరా?
శ్రీక
గట్టి స్పీకర్ ఏందిరా?
సిరాక
సిర్రాకు. మీరు తిన్నారా బ్రో? తిన్నారండి సిస్టర్. సిర్రాకు అంట. ఓకే ఓకే, లైక్ చేసి అని చెప్పు. లైక్ చేసి షేర్ చేయండి.
లైక్ చేసి మేడం, చేసి మేడం. డబ్బులు మొత్తం ఏంటి మేడం?
డబ్బులు మొత్తం వేయండి మేడం. లైక్ చేసి షేర్ చేసి పైకి మచ్చా. లైక్ చేసి ఏ కాదురా, షేర్ చేయండి.
ఏంటి మేడం డబ్బులు చేసేయండి మా
చైతన్య టీ కొంచెం ఐటెంని తీసుకుని వచ్చావుగా బ్రో. లైట్గా తీసుకున్నాడు. కొండయ్య బ్రదర్, own brother. Like చేసి చెప్పు మామా.
లైక్ చేసి చేయండి మేడం. ఏం కావాలి చేయండి మేడం.
సబ్స్క్రైబ్ చెప్పా.
సబ్స్క్రైబ్ చేయండి మేడం.
సబ్స్క్రైబ్ చచ్చిపోతాం కదరా నాయన. సబ్స్క్రైబ్ అనా?
సబ్స్క్రైబ్
డ్రామా చాట్ దగ్గర రా. అంతేలేరబ్బా.
ఇంకేం చెప్పాలి నేడా?
వాళ్ళని మాట్లాడుతున్నారు, చూస్తున్నారు చూడాళ్ళు
ఎవరా ఎవరా
వాయిస్ కన్నా సేమ్ అలాగే ఉండింది బ్రో.
వీడియోలు.
ఎందుకలే ఉంది. వెంకీ మామ ఫ్యాన్స్ అసోసియేషన్ అసోసియేషన్ అంట.
సబ్స్క్రైబ్ ఉంటున్నావులా ఆంధ్ర
ప్రెసిడెంట్ శ్రీకాళహస్తి టౌన్.
లైవ్ అది.
చెప్పు చెప్పు చెప్పు.
సబ్స్క్రైబ్.
సరే ఇప్పుడు ఏంది ఆ పని మందలేదు. విమానం పోతూ ఉంటుంది, గాల్లో పోతూ ఉంటుంది. నువ్వేంటంటే నువ్వు కింద నుంచి ఎక్కవు విమానం మీదకి. విమానం గాల్లో పోతా ఉంటే పారాచూట్ ఇస్తారు నీకు. దాన్ని వేసుకుని పారాచూట్తో గాల్లోనే పోయి విమానం మీద కూర్చునేసి
ఏందో పై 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 కడగాలి నేనా భలే ఉండవా?
పైనే పోయి బకెట్లు, సర్ఫ్, వింబార్ సబ్బులు అన్నీ ఇస్తారు. ఆ విమానాన్ని కడగాల.
పైన పోయి కడగాలి పై పాపాలండి పైకా
నీకు పారాచూట్ తగిలిస్తారా ఒకటే బుట్ట ఒకటే,
బుట్టాడు తరిస్తే
దాని మీద పోవాలి, విమానం మీద పోవాలి. అటు వేసుకుని విమానాన్ని కడగాల.
అవి కడగాలి. ఏం కడగాలన్నా ఏమో పోతా ఉంటే కడతా కడతానా?
కడగవా?
ఏమో పోతా ఉంటే కడతా కడతావా? ఏమో నిలిస్తే
సరే ఇంకో పని చేస్తావైతే ఏం లేదు, మొత్తం ఒక యాభై కరివేపాకు చెట్లు ఉన్నాయి. అవన్నీ కట్ చేసుకుని నరికేయాలా. నరికేసి ఆ కరివేపాకు అంతా దూసేయాల. యాభై కరివేపాకు చెట్టు దూసేసి ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు లెక్క పెట్టాల.
అంతే అన్నా పోయే నువ్వు ఇక్కడ నరికేస్తాను ఆకులు ఎంత మనం లెక్క రాస్తున్నా
రే అది కాదురా, ఆకులు కరివేపాకు.
లెక్క బిడేసి ఇన్ని ఆకులు మనకు మనం తెలుస్తుంది ఇంకా.
వెంకీ బాబాయిని పిలుస్తాను. ఓకే ఓకే సిస్టర్. బాబాయ్ అతనికి పెళ్ళి అయ్యి మనవరాలు కూడా ఉంది. అతని కొడుక్కి పెళ్ళి అయ్యి. ఓకే సిస్టర్, నిన్ను బాబాయ్ అని పిలుస్తుందంట శాంతిప్రియ సిస్టర్.
నేను నేనంటే పెద్ద పెద్ద నేనా అంటే నా యాభై ఉంటుంది నాకు, అరవై ఉంటుంది.
బాబాయ్ కదా నువ్వా? ఎంత ఉంటుంది మంచి నీకు వయసు? ఒక పదహారు పదిహేడు ఉంటుంది మధ్యలో. అట్టున్నదిలే, నాకంటే అనిపించడం నువ్వు. ఎందుకంటే నీకు అట్ట కాదులే, పద్నాలుగు పన్నెండు మధ్యలో ఉంటుంది, అంటే పదమూడు ఉండొచ్చు.
క్యాంట్కి నేను ముసడు ముస.
అయిపోయినా.
నువ్వు ముసలోడు కాదురా, you are a young boy in the world of country traditional.
పెద్దలు అన్నారు, పని పోయిపోతుండే పెద్దలు అంటున్నారన్నా.
పెద్దోడు కాదు నువ్వు, తెల్లంటికలు వస్తే పెద్దోడు అయిపోద్ది, బాగా నేర్పోయాయి.
అందరు పక్కన పెద్ద రాయి.
పెద్ద ఆయన అంటున్నారా? సరే నేను పెద్ద ఆయన అని పిలవను ఇక మీదట, నేను చిన్న ఆయన అంట.
ఆ మేడం కూడా నాకు నా తలకు తినేస్తుంది ఉంటుంది. ఆ మేడం కూడా తల
సరే ఇప్పుడు ఏం మందులు చెప్పు. కరివేపాకు చెట్లు యాభై చెట్లు ఉన్నాయిరా.
ఆ యాభై సీట్లు లెక్క పెట్టాలి నేను
యాభై చెట్లు ఆకు దూసేయాల.
దూసేసి
ఆ ఆకంతా పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్క పెట్టాల, ఒక రోజులో లెక్క పెట్టేయాల.
ఏంది మొత్తం ఆకి మొత్తం దూసేసి నోరు పెట్టుకునేసి ఎన్ని ఆకులు చేసిన.
ఆకుకి ఒక పైసా ఇస్తారు.
నాకు వద్దు సార్,
ఇంకేం పని కావాలి నీకు?
నేను వెళ్తే మనం పోతా.
ఓకే బ్రో అని పిలుస్తాను. సరే నిన్ను తమ్ముడు అని పిలుస్తుందంట, ఓకేనా?
ఓకే
ఏమని తమ్ముడు? పవన్ కళ్యాణ్ సినిమాలో తమ్ముడు లాగా పిలవమంటావా?
అంతే అంతే. ఆయన కాదు బాలకృష్ణ, బాలకృష్ణ పాడిన పాడిన.
సరేలే, మన పార్టీలు వద్దు, మనము ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటున్నాం లైవ్లో. మనకు పార్టీలు రాజకీయాలు గొడవలు ఎంత వద్దు, ఫ్రెష్గా మాట్లాడుకున్నాం, ఫ్రెష్గా.
అదే అదే. ఫస్ట్.